పేరు పెట్టి పిలిచి ఉన్నాను. ఇశ్రాయేలు దేవుడైన యెహోవాను నేనేనని నీవు తెలుసుకున్నట్లు అంధకార స్థలములలో దాచబడిన నిధులను, రహస్య స్థలములలోని మరుగైన ధనమును నీకిచ్చెదను. ఈ వాక్య భాగాన్ని గమనిస్తే దేవుడు రహస్యమైన స్థలములలో మరుగైన ధనమును నీకు ఇస్తాను చెప్తా ఉన్నాడు. అంటే మనం యేసయ్య దగ్గర అడుగుతున్నాము, ప్రభువా నాకు సహాయం చేయి, నేను ఈ సమస్యల మధ్యలో ఉన్నాను, నన్ను విడిపించు ప్రభువా అని. అది సమస్య కావచ్చు, ధన కొరత కావచ్చు, ఆర్థిక పరిస్థితులు కావచ్చు. పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు, నీకు నేను మరుగైన ధనమును సమకూర్చాను, నీ కొరకు నేను సిద్ధపరిచాను. నీ తల్లిదండ్రులు నీ వాళ్ళు నీకు సిద్ధపరచకపోయినా నేను నీ కొరకు సిద్ధపరిచాను. ఉన్నతమైన మేలులు, ఉన్నతమైన ఆశీర్వాదాలను నేను నీ కొరకు సిద్ధపరిచాను. నీకు కావలసిన ప్రతి అవసరతలను నేను తీర్చగలిగే దేవుడను. అయితే మీరు గమనించండి, దేవుడు దాచబడిన మరుగైన ధనమును మనకు దేవుడు ఎప్పుడు ఇస్తాడు, ఎలాగిస్తాడు మనము గమనించినప్పుడు రాయబడిన మాట, నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని మాట్లాడుతున్నాడంటే, యథార్థమైన సంగతులను తెలియచేవాడగు యెహోవాని నేనే. అంటే ప్రతి మాటని నమ్మకుండా, ప్రతి దానికి భయపడకుండా ఆయనే నీకు మేలు చేసే దేవుడు. ఎంతమంది ఎన్ని విధాలుగా నిన్ను ఎగతాళి చేసినా, హేళన చేసినా, నీ కుటుంబ పరిస్థితి ఇంతేలే మారదని చెప్పినా, ఎవరి మాటల వైపు నువ్వు ఆలోచించకుండా జీవం కలిగిన దేవుని మాటల వైపు కనుక నువ్వు ఆలోచిస్తే నీకు మరుగైన ధనమును ఆయన నీకు అనుగ్రహించే దేవుడు, నీకు కావలసిన ప్రతి అవసరతలను తీర్చగలిగే దేవుడు. అంత మాత్రమే కాకుండా రెండో మాట, నివాస స్థలముగాను దాన్ని సృష్టించి ఉన్నాను ఆయన సెలవిచ్చుచున్నాడు. నివాస స్థలము, నువ్వు ఎక్కడున్నా నీకు మనశ్శాంతిని, సంతోషాన్ని, ఆనందాన్ని అనుగ్రహిస్తానని చెప్తా ఉన్నాడు. నువ్వున్న స్థలాల్లో దాని గురించి బాధపడాల్సిన, భయపడాల్సిన అవసరం లేదు. ఆయన నువ్వు ఎక్కడున్నా నీకు ఆయన సమాధానాన్ని, సంతోషాన్ని, ఆనందాన్ని